ఆంధ్రప్రదేశ్ బేడ బుడగ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు.
సార్, అసలు జనసేన పార్టీ ప్రజా దర్బార్కి ఎందుకు వచ్చారు మీరు?
సార్, ప్రశ్నించే గొంతుక ఉండాలని చెప్పి పాలకపక్షంలో ఉన్నప్పుడు గౌరవ పవన్ కళ్యాణ్ సార్ గారు తనదైన శైలిలో యువత అయితేనేమి ఈ ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న సమస్యలపైన గొంతెత్తి న్యాయం చేస్తారని చెప్పి రాజకీయ ప్రస్థానం చేయడం జరిగింది. మేము ఎంతో సంతోషించాం, ఆనందించాం. ఎందుకంటే మాలాంటి సంచార కులాలు, అణగారిన కులాలు, అట్టడుగున ఉన్నటువంటి బేడ బుడగజం జాతికి ఈ ఆంధ్రప్రదేశ్లో న్యాయబద్ధంగా ఎస్సీ రిజర్వేషన్లు హక్కులు అందకుండా ఎన్ని ప్రభుత్వాలు మారుతున్నా మా తలరాతలు మారడం లేదు. మా బిడ్డల మాకు ఎవరు న్యాయం చేస్తారని కోరుకునే తరుణంలోనే జనసేన పార్టీ ఆవిర్భవించి ప్రశ్నించే గొంతుక సమాజంలో నేను అన్ని విషయాల్లో న్యాయం చేస్తారని చెప్పి అనడం చాలా సంతోషం కలిగించింది. ఏదేమైనా ఇప్పుడు ఉప ముఖ్యమంత్రిగా జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారు బాధ్యతలు తీసుకున్నాక న్యాయం చేస్తారని చెప్పి గత నెలలో 8/7/2024లో ఇదే పార్టీ జనసేన పార్టీ ఆఫీస్ కాడికి వచ్చి అపార్ట్మెంట్ అడిగాం. అదేవిధంగా కేంద్రంలో మా బేడ బుడగ సమస్య నెలకొని ఉంది. గతంలో కూడా చంద్రబాబు నాయుడు గారు హయాంలో ఉంది. ఈ ఆంధ్రప్రదేశ్లో బుడగ సర్టిఫికేట్ లేకుండా నేటి వరకు ఎంత టెక్నాలజీ పెరుగుతున్నా అన్యాయంగా వస్తుంది. నేను వచ్చిన వెంటనే న్యాయం చేస్తారని చెప్పి మా అందరికీ విశ్వాసం, నమ్మకం కలిగించాడు మా జాతికల్లా. కాబట్టి ఇప్పుడు వచ్చాడు, ఆయన కలవాలా, కలిసి మా సమస్య న్యాయం చేసుకోవాలని చెప్పి ఎంతో తపనతో ఆ రాష్ట్ర అధ్యక్షునిగా 10 సార్లు కూడా నేను 4-5 సార్లు ఇక్కడ తిరిగిపోతున్నాను. కానీ అతను అపాయింట్మెంట్ దొరకకపోవడం ఒక బాధ కలిగిస్తున్నా. ఏదో ఒక రోజు మాకు పవన్ కళ్యాణ్ గారు అపాయింట్మెంట్ ఇస్తారు, మా సమస్య పరిష్కరిస్తారు, కేంద్రాన్ని కూడా తెలియజేస్తారు, న్యాయం చేస్తారనే విశ్వాసంతో, నమ్మకంతోనే ఈ రోజు కూడా రావడం జరిగింది. ఇప్పుడు కూడా వినతి పత్రం ఇవ్వడం జరిగిందని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను.
మాట్లాడతారా మీరు? మాట్లాడతారా?